నమస్తే అండి. ఈరోజు చిత్తూరు జిల్లాలో ఒక గొప్ప శైవ క్షేత్రం గురించి మనం తెలుసుకుందాం. ఇది తిరుపతికి 74 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నాగలాపురం మండలంలో చిత్తూరు జిల్లాలో సురుటుపల్లి అనే గ్రామంలో ఉంటుంది. సహజంగా మనం ఈశ్వరుణ్ణి శివలింగ రూపంలో లేదా విగ్రహ రూపంలో చూస్తాము. కానీ ఇక్కడ స్వామి అమ్మవారి ఒడిలో పడుకొని మనకు దర్శనమిస్తారు. ఇటువంటి ఆకృతిలో మనము ఈశ్వరుణ్ణి చూడడం ఇది ప్రపంచంలోనే ఏకైక శివాలయం, చాలా పురాతనమైనటువంటి శివాలయం. ఇక్కడ స్వామి అమ్మతో కలిసి పడుకొని మనకు దర్శనమిస్తారు. అంటే అమ్మ వడిలో పడుకొని దర్శనమిస్తారు. మరగదాంబిక సమేత పల్లికొండేశ్వర స్వామిగా ఇక్కడ స్వామి కొలువై ఉన్నారు. సహజంగా మనం ఎక్కువగా శివుడు అంటే లింగ రూపంగానే మనం చూస్తాము. కానీ ఇక్కడ శయన రూపంలో దర్శనమిస్తారు. ప్రపంచంలో ఇక్కడ తప్ప ఎక్కడా మనం ఇటువంటి విగ్రహాన్ని చూడలేము. మరగదాంబిక అంటే ఐశ్వర్యాంబిక అని, అంటే అమ్మవారు, మనం అమ్మవారిని దర్శించుకున్నంత మాత్రాన్నే మనకి ఐశ్వర్యాన్ని కలుగచేసేటటువంటి తల్లిగా ఇక్కడ నెలకొని ఉంది. అంతేకాకుండా సహజంగా ఎక్కడ ఈ చూసినా మనం ఆలయంలో ఈశ్వరునికి ఎడమ భాగంలో అమ్మవారు ఉంటారు. కానీ ఇక్కడ కుడివైపున ఉంటారు. అంటే అమ్మ అయ్యవారిని రక్షిస్తూ ఉన్నట్లుగా ఇక్కడ మనకి తెలియచేస్తారు. దీని వెనకాల ఒక కథనం ఉంది. క్షీరసాగర మథనం జరిగినప్పుడు మొదటగా హాలాహలం ఉద్భవించినప్పుడు స్వామి హాలాహలాన్ని భక్షించినప్పుడు ఇక్కడ అలసిపోయి ఇక్కడ కొంచెం సేపు విశ్రమించారని, అలా విశ్రమించినటువంటి సమయంలో దేవతలందరూ కూడా స్వామిని చూడడానికి వచ్చారని, సురులు అందరూ రావడం వలన ఇది సురులపల్లిగా పిలువబడింది. ఇది కాలక్రమేణా సురుటుపల్లిగా మారింది. అంతేకాకుండా సహజంగా ఈశ్వరునికి మనం ఎక్కడైనా అభిషేక ప్రియుడు, అభిషేకం చేస్తాము. అభిషేకంలోనే చాలా రకాలైనటువంటి అభిషేకాలు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ స్వామి మానవ రూపంలో సర్వమంగళ అమ్మవారి ఒడిలో పడుకొని ఉంటారు. 15 రోజులకు ఒకసారి చందన తైలాన్ని స్వామికి అలరిస్తారు, స్వామికి రాస్తారు. ఇక్కడ ఈ అమ్మవారు అయ్యవారితో పాటుగా మేధా దక్షిణామూర్తి దంపతి సమేతంగా కొలువై ఉంటారు. ఇక్కడ స్వామిని దర్శనం చేసుకోవడం వలన ఎటువంటి నాగదోషాలు, కాలసర్ప దోషాలు నివారణ అవుతాయి. అంతేకాకుండా సకల కోర్కెలు నెరవేరుతాయి. దీనికి సంబంధించినటువంటి ఇతిహాసం ఇక్కడ రాయబడి ఉంది, చదువుదాం రండి.
ఈ ఆలయానికి సంబంధించిన స్థల పురాణం ఇక్కడ రాసి ఉంది. శ్రీ సర్వమంగళ సమేత పల్లికొండేశ్వర స్వామి దేవస్థానం, సురుటుపల్లి గ్రామం, నాగలాపురం మండలం, చిత్తూరు జిల్లా. శ్రీ పల్లికొండేశ్వర స్వామి ఆలయం 1344వ సంవత్సరంలో హరిహర బుగ్గరాయల కాలంలో నిర్మించడం జరిగింది. అమృతం కోసం దేవతలు రాక్షసులు కలిసి మందర పర్వతం వాసుకి అనే సర్పం సహాయంతో క్షీరసాగర మదనానికి పూనుకొన్నారు. పాలసముద్రాన్ని చిలికే సమయంలో భయంకరమైన కాలకూట విషం బయటపడింది. 14 లోకాలు దహించడానికి సిద్ధమైన ఆ కాలకూట విష ప్రభావం నుంచి రక్షించమని సుర అసురులు బోళాశంకరుడైన పరమశివుని ప్రార్థించారు. చతుర్దశ భువన పాలకుడైన మహేశ్వరుడు వారికి అభయం ఇచ్చి ఆ కాలకూట విషాన్ని చేతబూని అమాంతంగా మింగివేశాడు. హాలాహలం శివుని గర్భంలోకి పోనివ్వకుండా పార్వతీదేవి కంఠం పట్టుకోగా ఆ విషం కంఠం వద్దే నిలిచిపోయి స్వామిని నీలకంఠుణ్ణి చేసింది. భయంకరమైన ఈ కాలకూట విషం మహాశక్తివంతుడైన పరమేశ్వరుని సైతం కాసేపు మత్తెక్కించింది. విష ప్రభావానికి లోనైన శివుడు మైకంతో కాసేపు ఈ క్షేత్రంలో విశ్రమించడానికి శివుడు శయనించిన క్షేత్రం కనుక దీనిని శివశయన క్షేత్రం అంటారని మనకు స్కాంద పురాణం తెలియజేస్తుంది. శివుడు హలాహలం భక్షించి విశ్రమించినందున దీనిని కాలకూటయాన క్షేత్రం అని కూడా అంటారు. విషమత్తులో పార్వతీదేవి ఒడిపై తల ఉంచి పవళించి ఉన్న గరళకంఠుని విగ్రహంతో పాటు ఆయన చుట్టూ చేరి ప్రార్థన చేస్తున్న బ్రహ్మ, విష్ణు పాదాల వద్ద వినాయకుడు, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు సైతం గర్భగృహంలో చోటు చేసుకుని ఉన్నాయి. ఆకాశంలో విహరిస్తూ ప్రార్థన జరుపుతున్న యక్ష గంధర్వ రూపాలు కూడా కనిపిస్తాయి. పడుకొని ఉండడం వలన ఇక్కడ శివుణ్ణి పల్లికొండేశ్వరుడు అంటే తమిళంలో పడుకొని ఉన్నాడు అని అర్థం. పార్వతీదేవిని సర్వమంగళాదేవి అని అంటారు. వేల సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయబడిన ఈ 12 అడుగుల విగ్రహం శుద్ధ విగ్రహం కావడం విశేషం. 1972లో ఈ క్షేత్రాన్ని సందర్శించిన కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి స్వామి వారు ఈ విగ్రహాన్ని చూసి ఆశ్చర్యము చెంది శేష పురుషోత్తమ యువ పురుషోత్తమాంజలి సుపూజ, నిలుచని ఉండే శివుడు పడుకొని ఉన్నాడు, పడుకొని ఉండే విష్ణువు నిలబడి నమస్కరించి ఉన్నాడు, ఏమి విచిత్రమైన సన్నివేశం అంటూ ఈ క్షేత్ర గొప్పతనాన్ని పొగిడారు. ఇలా శివుడు లింగాకారంలో కాకుండా మానవ రూపంలో శయనించి ఉండడం దేశంలో మరి ఎక్కడా లేదు. అంతేకాకుండా ఇక్కడ శ్రీ దక్షిణామూర్తి స్వామి వారు దంపతి సమేతంగా ఉండడం భారతదేశంలో ఎక్కడా లేదు. దక్షిణామూర్తి స్వామి వారి అభిషేకం చేసుకున్న ఎడల వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది, సంతాన భాగ్యం, ఉద్యోగ ప్రాప్తి జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చూడవలసినటువంటి అతి పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం.
ఇదంతా ఇది ఆలయ ముఖమండపం, అంటే ముందు భాగం. చాలా పెద్ద ఆలయం, ప్రతి ఒక్కరు కూడా చూడదగినటువంటి గొప్ప ఆలయం.
ఇది గాలిగోపురం చూడండి, చాలా పెద్దగా ఉంది. ఈ గాలిగోపురంలో నుంచి మనం లోపలికి వస్తాం. చంద్రుణ్ణి తాకినట్లుగా ఉంది. ఇది ముఖద్వారం. మనము ఇక్కడ నుండే లోపలికి వస్తాము. చూడండి, పెద్ద పెద్ద తలుపులు. ఇది ఆలయం ముందు భాగం.